హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను చాలా సింపుల్ స్టైల్లో బాదుషా జామ్ చేసి చూపిస్తాను. వాటికి కావలసిన పదార్థాలు: పావు కేజీ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను, కొద్దిగా సోడా ఉప్పు తీసుకున్నాను. ఇక ఒక మొయినంగా పండిన అరటి పండు అనమాట. మరీ పండుగ కూడా పండకూడదు, మరీ కచ్చగా కూడా ఉండకూడదు. ఇక ఈ మిశ్రమాన్ని కలుపుకొని ఇక ఒక గిద్దె నెయ్యి తీసుకున్నాను అనమాట. పావు కేజీ కార్న్ఫ్లోర్కి ఒక గిద్దె నెయ్యి సరిపోతుంది. ఆ కొలత ప్రకారం మీరు చేసుకోండి. ఇక ఈ అరటిపండుని ఈ మిశ్రమాన్ని మెత్తగా ఈ అరటిపండు మొత్తం ఆ పిండికి కలిపేలా మనం మెత్తగా ఒత్తుకుంటూ కలుపుకోవాలన్నమాట. పిండి చూసారు కదండి ఎలా కలుపుతున్నానో. ఇక మొత్తం మిగతా నెయ్యి కూడా వేసుకుంటూ అలా కలుపుకోవాలన్నమాట. ఇక ఈ కలిపిన మిశ్రమాన్ని ముద్దగా వచ్చేలా కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, అలా మెత్తగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. కలిపిన ముద్దని అలా రౌండ్గా బాల్ వచ్చే వరకు మెత్తగా కలుపుకొని ఒక 5 నిమిషాల సేపు మనం నానపెట్టేసుకుందామండి. చూసారు కదా నేను ఎలా చేశానో. ఒక 5 నిమిషాల సేపు నానపెట్టేసుకుందాం. ఒక గ్లాస్ చక్కెర తీసుకున్నాను. ఒక గ్లాస్ చక్కెరకి 2 గ్లాసుల వాటర్ పోసుకున్నాను అనమాట, సేమ్ గ్లాస్ తోటి. ఇక వీటిని గ్యాస్ పైన పెట్టేసుకుందాం. పాకం రావాలి, తీగ పాకం. ఇక గ్యాస్ వెలిగించాను కదా, చూసారు కదా. ఇక సన్నగా అలా కలుపుకుంటూ తీగ పాకం వచ్చే వరకు మనం ఈ పాకాన్ని చేసుకోవాలండి. గులాబ్ జామ్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇలాచి పొడి వేస్తున్నాను. అలా ఉడుకుతుంది, బాగా బబుల్స్ వచ్చే వరకు ఉడకాలన్నమాట. లైట్ తీగ పాకం రావాలి. చూస్తున్నారు కదండి, అలా బబుల్స్ రావాలన్నమాట. అలా తీగ పాకం వచ్చేసాక మనం అలా పట్టుకొని చూస్తే మనకు తెలిసిపోతుంది. ఒక 2 నిమిషాల సేపు ఉంచేసి బంద్ చేసుకుంటే ఇక పాకం సరిపోతుందండి. అలా ఉడకాలన్నమాట. ఇక సరిపోతుందండి. ఇక మూత పెట్టేసుకుందాం. గ్యాస్ బంద్ చేసేసుకొని ఇక 5 నిమిషాల సేపు నానబెట్టుకున్నాం కదా ఈ పిండి ముద్దని అలా ప్రెస్ చేసుకుంటూ 2 భాగాలుగా చేసుకొని అలా రోల్ చేసుకోవాలన్నమాట. సమానంగా వచ్చే వరకు అలా చేసుకొని మనం సరిమోతాదులో బాదుషాకి, ప్రతి బాదుషాకి సరిపడ మిశ్రమాన్ని మనం కరెక్ట్గా తుంపుకుంటే సరిపోతుందండి. చూడండి, సేమ్గా అలా పిండి సమానంగా వచ్చే వరకు మనం తుంచుకుంటూ ప్రెస్ చేసుకుంటూ చూపిస్తానండి మీకు.
చూడండి, అలా ఒత్తుకున్నానమాట. అలా ప్రతి మిశ్రమాన్ని సరిమోతాదులో చూసుకోవాలి. ఇక వీటిని రౌండ్గా బాల్ మళ్ళీ చేస్తాను. చూడండి, అలా చేసి కొంచెం ప్రెస్ చేసి మన ఫింగర్తో అలా రౌండ్గా వచ్చాక ఫింగర్తో బొటన వేలుతో ప్రెస్ చేసుకుంటే బాదుషా రెడీ అండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట బాదుషా జామ్. మీరు ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, ఆ టేస్ట్ ఏంటో మీకే తెలుస్తుందన్నమాట. చూసారు కదండి, ఇక లెంత్ ఎక్కువైతుందని మొత్తంగా చేసి చూపించానమాట. ఇక ప్యాన్ పెట్టేసుకున్నాను, నూనె పోసుకుంటున్నాను. నూనె మరీ వేడెక్కకూడదండి, ఇక లైట్ వేడి సరిపోతుంది. ఇక బాదుషాల్ని నేను వేసి మీకు చూపిస్తాను. ఇక నూనె మరీ వేడెక్కకూడదనమాట. ఇక బాదుషాన్ని ఒకటొకటిగా మరల ఒకసారి ప్రెస్ చేసుకుంటూ వేసుకోవాలి. అలా మొత్తంగా ఒకదానికి ఒకటి తగలకుండా అంటుకోకుండా అలా వేసుకుంటే సన్నటి సెగ మీద వేగాలండి. మరి ఫుల్ స్పీడ్గా మంట పెడితే మాడిపోతాయన్నమాట. ఇక మీకు వేడి చూపిస్తాను. మరి లెంత్ ఎక్కువైతుందండి, నేను వేగుతున్నాయి చూపిస్తానన్నమాట మీకు. అలా చిన్నగా కలుపుకుంటూ చూసారు కదండి, వేగుతున్నాయి. ఒక స్పూన్తో అలా చిన్నగా నెమ్మదిగా ఒకటి ఒకటిని తిప్పుకోవాలండి. మరొక సైడ్ వేగాలన్నమాట. అలా దూరగా లైట్గా మంచిగా లోన కూడా ఉడికేలా మనం వేయించుకోవాలి. చూసారు కదండి, ఇక లైట్ ఆ రెండింటిని కూడా తిప్పి చూపిస్తాను మీకు. చూసారు కదండి ఎలా వేగుతున్నాయో, అలా వేగాలన్నమాట. మొత్తంగా రెండు పక్కల ఇక తీసేస్తానండి. ఇక సరిపోతుంది. ఇక చిన్నగా మనం గరిటెతో అన్నీ ఒకసారిగా తీస్తే విరిగిపోతాయన్నమాట. నిదానంగా తీసేసుకుందాం. ఈలోపు ఆ చక్కెర పాకం ఉంది కదండి, చల్లారుతుందనమాట. మరీ చల్లగా కూడా అవ్వకూడదు, కొంచెం వేడిగానే ఉండాలి. ఈలోపు చూడండి కొంచెం వేడిగానే ఉన్నాయి. అలా వేసుకుంటూ కొంచెం ప్రెస్ చేసుకోవాలన్నమాట. బాదుషా జామ్ అన్నాను కదా, గులాబ్ జామ్ మళ్ళీ కొంచెం ప్రెస్ చేసుకుంటే అలా మెత్తగా ఆ రసం వాటికి పట్టేసి సూపర్గా ఉంటుందండి. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైకే నాకు సపోర్ట్ ఉంది, మరికొందరికి ఈ ఛానల్ రీచ్ అవుతుందన్నమాట. Thanks for watching అండి. ఇంకా సూపర్గా ఉంటుందండి టేస్ట్. మీరు ఇష్ట.